చేయబోయేదేంటో తెలుసా? పాల సేమియా. వాటికి కావలసినవేవో చూద్దామా? సేమియా, జీడిపప్పు, కిస్మిస్, పంచదార, ఇలాచీ, నెయ్యి, నీళ్ళు, పాలు. మొదటగా నెయ్యి వేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత నెయ్యి వేసుకోండి, అంటే మీ మీ అవసరం అనుగుణంగా వేసుకోండి. ఇప్పుడు ఇందులో సేమియా వేసుకోవాలి. అంటే నేను చిన్న గ్లాస్తోనే చేస్తున్నాను అన్నమాట సేమియా, ఎందుకంటే కొద్దిగా మొత్తంలోనే చేస్తున్నాను. ఇప్పుడు ఇది మంచిగా వేపాలన్నమాట. నెయ్యిలోని మంచిగా వేగితే చాలా బాగుంటుంది. చూసారా, ఇవి ఇట్లా వేపుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా వేపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు తీసేయాలన్నమాట, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు ఆ సేమియాకు తగ్గట్టుగా గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. చూసారా, నీళ్ళు, ఆ నీళ్ళు ఇంకా మనకి సరిపోలేదన్నమాట. అయితే హాఫ్ గ్లాస్ మళ్ళీ పోద్దాము, ఎందుకైనా మంచిది. ఇప్పుడు ఇది మరగాలన్నమాట. ఇది మరిగిన తర్వాత అప్పుడు చూద్దాము. చూడండి, ఇప్పుడు ఈ నీళ్ళు మరుగుతున్నాయి చూసారా. ఈ నీళ్ళల్లో ఇందాక లేపేం చూడండి సేమియా, ఆ సేమియా ఇందులో వేసుకోవాలన్నమాట. సేమియా చేసుకోవడం చాలా ఈజీ. ఇప్పుడు ఈ సేమియాని మనం స్లోలో ఉడికించాలి, ఎందుకంటే హైలో పెడితే నీళ్ళు ఇంకిపోతాయి. కాబట్టి స్లోలో ఉడికితేనే బాగుంటుంది. కొద్దిగా సేమియా ఉడకాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ సేమియా ఒకసారి చిదిమి చూద్దాం. చిన్నగా ఉడికిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పాలు వేసుకుందాం. సేమియాలోని మనము పాలు ఎక్కువగా వేసుకుంటే దాని రుచే వేరు. మనం ఇందాకలా ఎంత తీసుకున్నామో, గ్లాసున్నర పాలు నీళ్ళు తీసుకున్నాము. అంతగానే గ్లాసున్నర కన్నా కొద్దిగా ఎక్కువ పాలు తీసుకుందాం. చూసారా అండి, కొద్ది మరిగింది చూసారా. ఇందులోని 1.5 టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు, ఎక్కువైతే మనం ఏం చేయలేము కదా. కాబట్టి 1.5 స్పూన్ వేద్దాం, తర్వాత చూద్దాం. చూడండి, ఇప్పుడు చాలా బాగా దగ్గరకు వచ్చింది, బాగా మరిగింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం చిన్న బొగోని పెట్టుకున్నాం కదా, ఈ బొగోన్లో మనము నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎంత పడితే అంత మంచిది. చూడండి, ఇంత నెయ్యి వేసుకోవాలన్నమాట. నూనె నెయ్యి వేడైంది కదా, ఇప్పుడు మనము స్లోలో బాగా పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర ఉన్నవి జీడిపప్పు, కిస్మిస్ ఇప్పుడు వేస్తున్నాను.
కానీ దగ్గరగా చూసుకోండి, ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనము వీలైతే ఆపేస్తే బెస్ట్. చూసారా, వెరీ గుడ్. ఇప్పుడు మనము ఇందులో వేసుకుందాం. చూసారా, ఇప్పుడు ఇందులో వేసుకున్నాం కదా, జీడిపప్పు కిస్మిస్ వేసాం కదా. ఇప్పుడు ఇలైచీ పౌడర్ కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసి ఆపేద్దాం. ఆపేస్తే అయిపోయింది సేమియా. చూడటానికి ఇప్పుడు మనకి ఇది పల్చగా అనిపిస్తుంది, కానీ చల్లగా అయితే ఇది మనకి ఏంటంటే చిక్కబడిపోతుంది, చిక్కబడిపోతుంది, మనం అప్పుడు తినలేము. కాబట్టి పల్చగా ఉంటే బాగుంటుంది. చూసారు కదా ఎంత సులువుగా చేసామో. ఇప్పుడు కానీ బంధువులు తింటే అబ్బబ్బబ్బబ్బా అబ్బబ్బబ్బా అనకుండా మానరండి. Thank you for watching. మీకు కనుక నా సేమియా నచ్చితే like, share, subscribe. Okay, bye bye.